విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండదని స్పష్టం చేశారు కేంద్ర పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి.
There is no question of privatization.
కార్మిక సంఘాలతో కలిసి జనసేన పార్టీ విశాఖలో ఉక్కు గర్జన నిర్వహించింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాష్ట్ర ప్రజల భావోద్వేగాలతో ముడిపడిన అంశమని, దయచేసి దానిని ప్రైవేటీకరణ చేయవద్దు, కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసి తెలియజేశారు జనసేన పార్టీ అధినేత శ్రీ Pawankalyan గారు. ఉక్కు కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా నిరాహార దీక్ష చేపట్టి వారి తరపున పోరాడేందుకు మేమున్నామంటూ భరోసా అందించారు జనసేనాని.
There is no question of privatization. I am preparing a note, get the confidence of the Prime Minister and how to revive this R I N L. For that we are working.
కేంద్రం అభివృద్ధి కోసం కృషి చేయడం ద్వారా మన పోరాటానికి ఫలితంగా భావిస్తూ రానున్న రోజుల్లో విశాఖ ఉక్కు పరిశ్రమ మరింత వృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ.
విశాఖ ఉక్కు, జై ఆంధ్ర!